హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు?
గున్ను గున్ను గున్ను.
Welcome to part 3 video అండి.
అది చూడు తొంగి తొంగి.
మేమైతే కసాపురం వెళ్ళి మా ఇంటికి వచ్చినామండి.
మామ మామ గుండు.
గుంటకల్లో మా ఇంట్లో ఉన్నాము ఇప్పుడైతే.
మను మామ ఇది మాడుగు, మను మామ మీద అడుగు అత్తనే.
మా అక్క వాళ్ళైతే వాళ్ళ ఇంటి దేవుడు ఉరుకుండి ఈరన్న స్వామి గుడికి అయితే పోయినారు. అక్కడైతే వరుణ్ గుండు కొట్టించుకున్నాడు అనమాట. చూడండి జెస్సీ ఎట్లా వెక్కిరిస్తా ఉంది.
అదో గుండు.
వాళ్ళైతే అక్కడి నుంచి వీడియో కాల్ చేసినారనమాట.
అద్దు మామ గుండు.
చూడండి
మామ గుండు.
జెస్సీ అయితే వరుణ్ గుండులో చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. జెస్సీ ఉన్నప్పుడు వరుణ్ గుండు కొట్టించుకోవడం ఇదే ఫస్ట్ టైం. ఇంతకుముందు కొట్టించుకున్నాడు, అప్పుడు జెస్సీ ఇంకా పుట్టినలేదనమాట. అందుకే చూడండి ఏదో వెరైటీగా చూస్తూ ఉంది వరుణ్ణి. ఇంకా మేము కొద్దిసేపు ఇంట్లో ఉండి గుంతకల్ నుంచి అయితే ధర్మవరంకి అయితే బయలుదేరుతున్నామండి.
పాపమా
ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. మా అక్క వాళ్ళు అయితే అక్కడి నుంచి వస్తారు. అదే ట్రైన్కి మేము కూడా వెళ్తున్నామండి.
ఇందా ట్రైన్.
ఇద్దరు ఒకే ట్రైన్ క్యాచ్ చేస్తాము. వాళ్ళైతే ఆదోని నుంచి వస్తున్నారండి. ఈ ట్రైన్ ఆదోని మీదుగా వస్తూ ఉంది.
అమ్మో అంది పా ట్రైన్.
ఆదోనిలో వాళ్ళు ఎక్కినారు, మేమైతే గుంటూరులో వస్తున్నామండి. ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ 1:30 అయిందండి. ఈ టైంలో ట్రైన్ అయితే వస్తుంది, కోయంబత్తూర్ ఎక్స్ప్రెస్ అనమాట.
గుండు
ఇది ఈవినింగ్ లోపల 4 o'clock లోపల అయితే ధర్మవరంలో మేము దిగిపోయినాము. చూడండి రైల్వే స్టేషన్లో ఎంత అల్లరి చేస్తున్నారో. ఇదైతే ధర్మవరం రైల్వే స్టేషన్ అండి, ఫస్ట్ ప్లాట్ఫాము. చూడండి రైల్వే స్టేషన్లో ఎంత అల్లరి చేస్తున్నారు వీళ్ళైతే. వీళ్ళు కొద్దిగా విశాలమైన ప్లేస్ దొరికితే చాలండి, వీళ్ళ కాళ్ళకి చక్రాలు వచ్చేస్తాయి. అంతగా అసలు పరిగెడుతూనే ఉంటారు, తిరుగుతూనే ఉంటారు. వాళ్ళని పట్టుకునేకి మనకే టైర్డ్ అయిపోతాము, అంతగా తిరుగుతారు అసలుకి. చూడండి జెస్సీ ఆ ఎల్లో colour footpath మీద మాత్రమే ఆడుకుంటూ నడుస్తూ ఉంది.
Jessie, where are you going Jessie?
దీని మీద నడుస్తుందంట ఆమె.
దీని మీద నడుస్తావా?
ఎల్లో కలర్ దాని మీద. అయ్యో అయ్యో పడదు.
చాలే నందు, టక్కన వెళ్ళిపోతుంది.
ఇంకా వరుణ్ టోపీ అయితే పూర్తిగా గుండుకు అతుక్కపోతుంది, వాడు తీసే కూడా రావడం లేదు.
జెస్సీ వా,
నార్మల్గా హగ్గి అంటే పరిగెత్తుకుంటూ వచ్చేది. ఇప్పుడు చూడండి హగ్గి అంటే జెస్సీ బదులు సన్నీ వస్తూ ఉంది.
ఇది వస్తాను చూడు అగ్గకి.
జెస్సీ అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలే, అంత బిజీగా ఉంది తిరిగే దాంట్లో. ఇప్పుడు వరుణ్కి అయితే హగ్గిస్తుంది. ఇంకా అక్కడి నుంచి నిదానంగా మేము టికెట్ కౌంటర్ దగ్గర అయితే వచ్చినాము. ఇంకా మా బావ అయితే వెహికల్ పార్క్ చేసినాడు, అదైతే టోకెన్ ఇచ్చి తీసుకొచ్చాకైతే వెళ్ళాడు. చూడండి ధర్మవరం కొత్తగా మొత్తం అంతా రీమోడలింగ్ చేస్తూ ఉన్నారు. రైల్వే స్టేషన్ బయట చాలా ప్లేస్ ఉందండి, అదంతా కడతా ఉన్నారు కొత్తగా. ఇదైతే టికెట్ కౌంటర్ అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వీళ్ళు అల్లరి ఆపడమే లేదు, జనాలంతా వీళ్ళనే చూస్తూ ఉన్నారు.
జెస్సీ
చూడండి కుక్కల్ని తరుముతా ఉంది, హై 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 అని. దూరం నుంచి హై హై అని తరుముతా ఉంది, దగ్గరకు వచ్చిందనుకో పారిపోతుంది. చూడండి
అమ్మా డాగిమా
కుక్కలంటే జెస్సీకి చాలా ఇష్టము. కుక్కలు ఎంత ఇష్టమో అంత భయం కూడా. దూరం నుంచే ఇష్టము, దగ్గర నుంచి అయితే చాలా భయపడుతుంది. అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా మేము వెహికల్లో మా అక్కోళ్ళ ఇంటికైతే వచ్చేసినాము.
ఎలా పని ఇక్కడ చేసి జోజో
మా అక్కోళ్ళ ఇంట్లో చూడండి జెస్సీ ఆడుకుంటా ఉంది, ఉయ్యాల్లో బొమ్మ వేసి ఊపుతా ఉంది.
ఆడిపడుతుంది.
ఇంకా అక్కడి నుంచి మేము మా ఇంటికైతే వచ్చేసినాం. వచ్చిన వెంటనే జెస్సీ తన ఆట సామాన్ అయితే తీసుకుంది.
అదే హాయ్ అండి, మేమైతే కాసాపురంకి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇప్పుడే అయితే వచ్చాము. టైం అయితే 6:30 అయింది. మేము కాసాపురం వెళ్ళి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు మా వదిన వాళ్ళంతా కలిసి వచ్చాము. ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటి నుంచి టీ తాగేసి అక్కడే ఉండి ఇప్పుడైతే ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా జెస్సీ వస్తేనే తన ఆట సామాన్లన్నీ తీసుకొని అయితే ఆడుతుంది ఇక్కడ. జెస్సీ ఏం చేస్తున్నావు? కట్ చేస్తున్నావా? కట్ చేయమా, వంట చేద్దాం. కట్ చేయ బంగారు. ఓయ్, ఇంకా జెస్సీ అయితే ఆడుతుంది అనమాట.
అయిపోయిందా ఫ్రూట్స్ కటింగ్?
ఫ్రూట్స్ కటింగ్ అయిపోయిందా? చిన్న నేను సర్కిల్ సర్దుతుంటే ఆమె కూడా వచ్చి సర్దుతుంది చూడు, రబ్బర్ వేస్తాను చూడు. మేమైతే మొన్న అయితే డీమార్ట్కి అయితే వెళ్ళేసి వచ్చామండి. కొన్ని కావాల్సినవి అయితే సరుకులు తీసుకున్నాను అనమాట. అవి ఇంకా నేను సర్దలేదు, ఇప్పుడైతే సర్దాలనుకుంటున్నా. ఇదైతే ఉప్మా రవ్వ.
మాకైతే డీమార్ట్ ధర్మవరంలో లేదండి, అనంతపూర్కి వెళ్ళాల్సిందే. అనంతపూర్ వెళ్ళిన వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తామండి.
ఇది నేను ఎక్కువ ఎక్కువ మోతాదులో తీసుకున్నాను కాబట్టి నేను డబ్బాలకైతే ఏం వేయడం లేదనమాట. నాకు కావాల్సినప్పుడు తీసుకుంటాను, అందుకోసం నేను అన్ని ఒక పెద్ద డబ్బాలో అయితే వేసుకుంటాను అనమాట. మా చల్లిపోతుంది. మా జెస్సీ వల్లనే నేను వీడియోస్ తీయడం లేదు, కారణం ఇదే. చూడండి ఎట్లా చేస్తానో, ఇట్లానే చేస్తుంది. ఏ ముందు పెట్టుకున్నా ఏ పని చేయలేదు. నేను తీస్తా అంటే అది పెడతా ఉంటుంది. ఇంకా తెస్తా చూడండి అన్నీ చూడండి. హాయ్ చెప్పు, హాయ్ జెస్సీ. ఏ జెస్సీమా, ఇది నైస్ ఉప్మా రవ్వ. జెస్సీకి ఉప్మా అట్లా చేసేదానికి, అలాగే కేసరి బాత్ అట్లా చేసేదానికోసమని తీసుకున్నాను. ఇది గోధుమ పిండి. గోధుమ పిండి నేను కావాల్సినప్పుడు తీసుకుంటాను. ఇది డబ్బాలు అయితే వేసుకున్నాను అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. డేవిడ్కి అయితే తెల్ల గోధుమ పిండి ఇష్టము, ఇది ఇష్టపడ్డు. నాకు ఒకదానికి అనమాట ఇది. వాళ్ళకైతే నేను మామూలు బయట తెల్ల గోధుమ పిండి దొరుకుతుంది కదా, ఇదైతే తెస్తాను అనమాట. అది హెల్త్కి మంచిది కాదు. మేము ఎక్కువ అయితే పరోటాలు చేస్తాం అనమాట. ఆయిల్ తక్కువగా వేసి పరోటాలు అయితే చేస్తాము. డేవిడ్కి అయితే అదే ఇష్టము. ఇంకా ఇది డిమార్ట్ పోతున్నాను కాబట్టి నా కోసం ఉంటుందని నేనైతే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అలాగే ఆయిల్ ప్యాకెట్స్ అయితే తెచ్చాను అనమాట 3. ఇవి అయితే నేను మామూలు బయట పెట్టేస్తాను ఇవి. ఇంకా కట్ చేసి అయితే బాక్స్లోకి వేయాలి.
ఏం లేదు అక్కడ, ఏం లేకపోయినా అడ్డడ్డము రావడానికి ఏదో ఒకటి సాకు పెట్టుకుని అయితే వస్తుంది అనమాట జెస్సి. ఇంకా సేమే అయితే వేసేసాను. దాని మూత ఇంకా మిగిలిన అయితే దీంట్లో పెట్టేస్తాను. సేమియా అయితే దీంట్లో పెట్టేస్తాను. మేము సేమియా కూడా ఎక్కువ వాడతాం అనమాట, ఎందుకంటే జెస్సీకి సేమియా ఉప్మా ఇష్టము, నాకు పాయసం ఇష్టం, అందుకే మాకు సేమియా తొందర అయిపోతుంది. ఈ సేమియా అయితే చాలా బాగుంది అనమాట. నేను డిమార్ట్ అక్కడ చెప్పు, డాడా చెప్పు. బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. బెల్లం నేను అప్పుడప్పుడు స్వీట్ చేసాక అలాగే జెస్సీకి డే బై డే రాగి గంజి అయితే చేస్తాను అనమాట. అప్పుడు నేను బెల్లమే యూజ్ చేస్తాను. మైదా చాలా తక్కువే యూజ్ చేస్తాము, ఎప్పుడన్నా ఒకసారి, అందుకోసం నేను చాలా తక్కువ తీసుకున్నాను. గులాబ్ జామ్ చేసేటప్పుడు అయితే వాడతాం అనమాట. మేము మైదాను అలాగే పాల పొడి యూజ్ చేసి గులాబ్ జామ్ అయితే తయారు చేస్తాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, బయట పిండి లాగానే ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. అందుకోసము మైదా అయితే తీసుకున్నాను. అప్పుడప్పుడు పునుగులు వేస్తాను, అందుకోసం అయితే తీసుకున్నాను అనమాట. పాప్కార్న్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది జెస్సీ కోసం అయితే తీసుకున్నాం. జెస్సీకి పాప్కార్న్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. బయట కొనుక్కునే దాంట్లో అయితే ఇది మనం ఇంట్లోనే చేయొచ్చు కదా అనేసి నేనైతే ఇది తీసుకున్నాను. కొంచెం తింటుంది, దానికి పాప్కార్న్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. కొన్ని మాత్రం కావాల్సినప్పుడు ఎయిర్ ఫ్రైర్లో వేసేస్తాము, అలా అవుతాయి అనమాట. నేను ఇక్కడ అన్నీ చూపిస్తూ అక్కడ ఒకసారి జెస్సీని ఒక లుక్ వేసుకోనమ్మా. ఏనా మధు?
ఏ జెస్సీ, ఏమది?
వానమ్మా! పాపు తింటావా నువ్వు? పాప్కార్న్ పాప్కార్న్ చూడండి, ఇదే పరిస్థితి అనమాట. ఏ పని చేయలేదు, దానికి కావాల్సినది ఎలా లేదంటే చూడండి ఎట్లా ఏడుస్తుందో. చల్లుతావుమా, చల్లకూడదు మళ్ళీ. అది కాంప్రమైజ్ కాదనమాట, మేమే అన్ని దాంట్లో కాంప్రమైజ్ కావాలి. ఇప్పుడు తన పాటు తను ఉంటుంది, అది ఇచ్చేస్తే, లేదంటే మమ్మల్ని అయితే ఏ పని చేయలేదు అనమాట. ఇది తీసుకున్నాను. చూడండి, అప్పుడే నా మీద డేవిడ్కి సాడీలు చెప్తుంది, నాన్ని నాన్ని అనుకుంటా. ఇడ్లీ రవ్వ, జెస్సీకి ఇడ్లీ కూడా చాలా ఇష్టం అనమాట. ఇడ్లీ ఇడ్లీ అంటుంది, అందుకోసం ఇడ్లీ రవ్వ కూడా తీసుకున్నా. అయితే అనుకో ఇడ్లీ రవ్వ. అలాగే నాకైతే ఆయిల్ తీసుకున్నాను, కోకోనట్ది.
గోధుమ రవ్వ అది.
ఇది స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిది, లావు రవ్వ కదా. ఎప్పుడన్నా ఒకసారి చాలా తక్కువ అనమాట దీంతో ఉప్మా చేసేది, ఎందుకంటే జెస్సీ అంత ఇష్టంగా తినదు, ఇది అందుకోసం తక్కువ తీసుకున్నాను అనమాట. ఇంకా
మా ఏంది మా రవ్వ అంతా చల్లుకుంటా?
చెప్పినా వినదులే. ఓబో కూర్చో, చుమ్మ కూర్చో. చెరిగేదా అది? మా చల్లకూడదు, కూర్చో, సిట్ సిట్. అమ్మా అమ్మా అమ్మా, చల్లటి ఆ పాప చేస్తుంది కానీ. వద్దు వద్దు వద్దు.
ఏయ్ పట్టుకో, ఏయ్ ఈ అది ఈ చాలి.
టమాటా సాస్ అయితే తెచ్చాను, ఎప్పుడైనా ఏమైనా చేసినప్పుడు పనికి వస్తుందని. ఇంకా మైసూర్ శాండిల్ గోల్డ్ జెస్సీకి అయితే ఇదే వాడతాం మేము. ఆల్రెడీ ఇంట్లో రెండు ఉన్నాయి, ఒకటి ఉంటుందని తెచ్చాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి సామాన్ సోపు, ఇవి జెల్లీలు అనమాట. నాకు ఇష్టం ఇవి. రెండు తెచ్చి ఒకటి అయిపోయింది, ఒకటి ఉంది. ఐటమ్ ఏమి ఇంకా ఉద్దిబ్యాలు కూడా అయితే తీసుకొచ్చాను అనమాట. ఇడ్లీ, దోశ, ఇంకా జెస్సీ కూడా బాగా తింటుంది. టిఫిన్ ఐటమ్స్ కావాల్సిన మెయిన్ అయితే ఇదే కదండి, దోశ కానీ ఇడ్లీ కానీ. ఇంకా డేవిడ్కి అయితే నెక్స్ట్ అయితే ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంటుంది, డైలీ కంపల్సరీ టిఫిన్ కావాలి కాబట్టి ఉద్దిబ్యాలు మెయిన్గా కావాలి, అందుకు ఉద్దిబ్యాలు అయితే తీసుకొచ్చాను. జాగ్రత్త. ఇంకా ఎప్పుడన్నా నా కోసం ఇంకా జెస్సీకి ఏమైనా టిఫిన్ ఉంది నేను చేసుకోవాలన్నప్పుడు పనికొస్తుందని ఒకటి అయితే తీసుకున్నాను మ్యాగీ. ఇంకొకటి ఇంకా కందిబ్యాలు అయితే తీసుకున్నాను అనమాట. పప్పులు, రసం, సాంబార్ కావాలండి. ఇంకా ఇవి మా కోసము నెంబర్ 1 సోపు, జీలకర్ర కాదు ధనియాలు అనమాట. మంచి స్మెల్ వస్తున్నాయి ఇవి, రాగి ధనియాలు అనుకుంటా, చాలా అంటే చాలా స్మెల్ వస్తున్నాయి. కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇది జీలకర్ర నేను ఏంపి పొడి అయితే చేసుకుంటాను, బాగుంటుంది. ఏ కూరలోకి వేసినా కూడా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకోసం అయితే నేను తీసుకున్నాను అనమాట. ఎక్కువ ధనియాల పొడి కంటే నేను ధనియాలని వాడతాను, నేనే పొడి అయితే చేసుకుంటాను అనమాట. టీ పొడి, అస్సాం టీ పొడి, ఇది అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. నేను డిమార్ట్ పోయేదంటే దీనికోసమే, నాకు చాలా ఇష్టం అస్సాం టీ, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, అందుకు ఇది ఎక్కువ తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎప్పుడన్నా బిర్యానీ చేసినప్పుడు టమాటా రైస్ లేక అలా పనికొస్తాయని ఇవి బాస్మతి తీసుకున్నాను. ఇవి వడియాలు బాగుంటాయండి, ఒకసారి అయితే ట్రై చేసినాము, బాగున్నాయని మళ్ళీ కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇవి మూంగ్ దాల్, ఇవైతే ఇప్పుడు ఎండాకాలం కదండి, ఎప్పుడన్నా పొంగల్ చేసేకి, అలాగే ఇవి కొద్దిగా వేయించి బెల్లం వేసి కొద్దిగా పాలేసి చేస్తే జెస్సీకి కూడా మంచిది, ఒంటికి చలువ కాబట్టి ఇవి కొన్ని తెచ్చుకున్నాము. కానీ ఇవి ఓపెన్ చేసాము. పికీస్ అయితే తెచ్చుకున్నాము. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి టీలేకి, అందుకోసమే ఇది ఒకటి తెచ్చుకున్నాను అనమాట. మీకు చూపించి నేను కొన్ని సర్దే లోపల ఇల్లంతా గందరగోళం చేసింది అనమాట. నేను ఇవన్నీ సర్దేసి ఇంక ఇదంతా క్లీన్ చేసుకుని నైట్కి ఇంక వంట ఒకటి చేయాలి.
ఈ వీడియో అయితే ఇలాగే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా ఇచ్చుకోండి.
ఏ, యాడాడ వేసేస్తుందా పాప?
ఏ జాగ్రత్త అమ్మా, చాలు ఇంకా చాలు. తీ, తీ.
ఏయ్, తీసుకో తీసుకో అది.
తీ.
వద్దుమా, పడతావు కింద. నో.
బిల్లు చూపేలా డేవిడ్.
మీ ఇంట్లో చిన్నపిల్లలు కూడా ఇలాగే చాలా అల్లరి చేస్తారంటే కింద కామెంట్ చేయండి.
ఏంది మా ఇదంతా? ఆడుకోమంటే అవన్నీ పడేసి. జెస్సీ, ఓ జెస్సీ, పట్టుకో, తీసుకో తీసుకో తీసుకో.
జెస్సీ అయితే అస్సలు భయపడదు, భయపడినట్లు యాక్టింగ్ చూసినారా?
ప్యాంటుకంతా కొట్టింది చూడు. జెస్సీ, ఏమి ఇదంతా? ఆ? చిన్న పొరక చూడు, జెస్సీనే వేసి జెస్సీనే క్లీన్ చేస్తా ఉంది. ఆ? నువ్వే అంత సల్లి నువ్వే క్లీన్ చేస్తాను. అబ్బా జెస్సీ ఎంత గుడ్ గర్ల్ అబ్బా. జెస్సీ, ఓ జెస్సీ, ఏం చేస్తున్నావమ్మా?
నేను ఊడుతున్నా.
అమ్మ ఊడ్చిందేమని రిటర్న్ వేస్తుంది మళ్ళా.
ఎంత రవ్వ వేస్ట్ అయిపోయింది చూడండి.
జెస్సీ, అమ్మా ఇల్లంతా రవ్వనే.
ఏంట్రా ఇది తినే పదార్థం ఇంతగా వేస్ట్ చేస్తున్నారైతే అనుకోద్దండి. ఇదైతే చాలా రోజులు అనమాట, అది కూడా
ఇప్పించుకో దాంతో పొరక ఇప్పించుకో,
తీమా కొంచెమా?
కొద్దిగా ఉండింది, అందుకే జెస్సీ ఇంకా ఏడుస్తుంది కాబట్టి ఇచ్చేసినాము.
ఇప్పించుకో కూడా.
అయితే మనం ఒక పనిలో ఉన్నప్పుడు తను ఇంకో పనిలో ఉందంటే మనల్ని పని చేసుకునేకి ఇస్తుంది అనమాట.
అది కొంచెమైనా అట్లు చేస్తాంది.
ఇవన్నీ సర్దుకోవాలంటే తను ఈ పనిలో ఉంది కాబట్టి అది ఎలాగో వేస్టే కాబట్టి ఇచ్చేసినాం అనమాట. అలా జెస్సీ ఆ పనిలో ఉండగా మేము ఇదంతా సర్దేసినాం అనమాట. లేదంటే తను అసలు సర్దెకి కూడా ఇవ్వదు, అన్నిట్లోనూ మధ్యలో వస్తూనే ఉంటుంది. అనంతపూర్లో పార్క్లో ఎలా ఎంజాయ్ చేసామో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. బాయ్.